హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మా చతుర ఏడో రోజు స్నానమైన తర్వాత పేరంటం చేస్తారు కదండి, ఆ వీడియో. ఇంతకు ముందైతే చతుర మెచ్యూర్ వీడియో, నెక్స్ట్ వచ్చి సారి పెట్టిన వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. ఇప్పటి వరకు చూడకపోతే ఆ రెండు వీడియోస్ కూడా చూడండి. ఏడో రోజు అమ్మాయికి స్నానం అయిన తర్వాత నిర్వహించే ఆచార వ్యవహారాలన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి. అమ్మాయిని తాటాకు చాపై కూర్చోబెడతారు, కొంతమంది కొబ్బరి చాపై కూర్చోబెడతారు కదండి. అలా కూర్చోబెట్టేది ఏంటంటే కొంతమందికి ఏడు రోజులు, కొంతమందికి తొమ్మిది రోజులు, కొంతమందికి పదకొండు రోజులు ఉంటుంది. మాకైతే ఏడు రోజులు ఉంటుందన్నమాట. ఏడో రోజు స్నానం అంటే ముందు రోజు సాయంత్రం, అంటే ఆరో రోజు సాయంత్రమే చాకల అమ్మాయిని పిలిచి అమ్మాయికి స్నానం చేయించేసిన తర్వాత ఒక చెక్క మీద అయితే పడుకోబెడతారండి. తర్వాత రోజు అంటే ఏడో రోజు ఉదయమే తెల్లవారుజామున స్నానం చేసేసాక ఉదయాన్నే అట్లు వేసి చుట్టూ ఉన్న పిల్లల్ని పిలిచి అట్లనైతే పంచిపెట్టేస్తారనమాట. అలాగా వైట్ ఓణి వేసి చతురతో అట్లు పిల్లలకి పంచిపెట్టించారు. తర్వాత పూల జడ చూసారా ఎంత అందంగా ఉందో. ఈ పువ్వులన్నీ కూడాను పాపకి రోజు స్వీట్స్ ఏదో ఒకటి తీసుకొస్తారు కదండి, అలాగ పువ్వులు కూడా తీసుకొస్తారనమాట. అలాగే ఈ రోజు ఏడు రోజులు చాలా చాలా పూలు వచ్చినాయి. ఏడు రోజుల పువ్వులు కూడా ఇలా అందంగా పూల జడ అయితే కట్టేశారనమాట. మొత్తం పాప మేకప్ అంతా అయిపోయిన తర్వాత పాపని చాలా స్టిల్స్ అయితే తీసేసిన తర్వాత మళ్ళీ ఇంట్లోపల తీసుకెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టిన తర్వాత అమ్మమ్మ, నానమ్మ, మిగతా పేరెంటాలంతా కూడా కలిసి అమ్మాయి చేతిలో కొబ్బరి బొండం, అరటిపళ్ళు పెట్టయితే బయటకు తీసుకొచ్చాము. మెచ్యూర్ అయిన ఇంట్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతి ఉంటుందండి. మా ఆచారం ప్రకారం అయితే పాప మెచ్యూర్ అయిన రోజు నుంచి మళ్ళీ స్నానమయ్యే రోజు వరకు కూడా పూజ అనేది మా ఇంట్లో వాళ్ళు అంటే దగ్గర అంటే మా రక్త సంబంధికులు అనమాట, అంటే అన్నదమ్ములు వాళ్ళైతే పూజా కార్యక్రమాలు అయితే నిర్వహించరండి. మా ఊరు మా వాళ్ళంతా కూడా ఎక్కువగా నిత్య దీపారాధన అనేది చేస్తారండి. ఈ ఏడు రోజులైతే ఇంట్లో పూజ అయితే చేయరనమాట. మా అత్తయ్య గారి ఇల్లు, పెద్ద అత్తయ్య గారి ఇల్లు కూడా పక్క పక్కనే అండి. ఇంచుమించుగా ఇద్దరు ఒకేలా ఉంటాయి, పొడుగ్గా ఒక త్రీ రూమ్స్లా ఉంటాయి అన్నమాట. మేమైతే అమ్మాయిని తీసుకొచ్చేసాము. తీసుకొచ్చిన తర్వాత అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు కూడా పెద్ద ముత్తైదులు కూర్చోబెట్టాలి కదండి. చతుర వాళ్ళ అమ్మమ్మ, నానమ్మ ఇద్దరూ కలిసి మా చతురనైతే కూర్చోబెట్టారనమాట. ఇంకా మా ఇంట్లో ఫంక్షన్స్ అంటే సందడి చాలా బాగుంటుందండి. దగ్గర దగ్గర ఇల్లు, అందరూ తోటికోడళ్ళు, అంతా ఊరంతా దగ్గరగానే ఉంటాం కాబట్టి ఆ కాసేపు ఏ ఫంక్షన్ జరిగినా కూడా చాలా చాలా హడావిడిగా ఉంటుంది. సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అందరూ కూర్చుంటూ ఏ పద్ధతి ఎలా చేయాలో పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటే చిన్నవాళ్ళందరూ అంటే మాలాంటి వాళ్ళందరూ అవి ఫాలో చేస్తూ ఉంటారండి. ఫాలో చేయడమే కాదు, ఆ పద్ధతి ఎలా చేయాలి ఏంటనేది కూడా మేము కూడా తెలుసుకుంటాం అనమాట. మేము తెలుసుకొని మేము మా నెక్స్ట్ జనరేషన్కి ఈ ఆచార వ్యవహారాలని అందించాలన్నమాట. పెద్దవాళ్ళు ఉన్నారు కదా, అన్నీ వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే చెప్తారు అంటే అవ్వదండి. నెక్స్ట్ జనరేషన్ కోసం మనం తప్పకుండా ఏ ఏ వ్యవహారం ఎలా చేస్తారో, ఆ ఆచారం ఎలా పాటించాలో అన్నీ అయితే తెలుసుకోవాలి. ఇక్కడైతే మా తోటికోడళ్ళు ఇద్దరూ వచ్చిన ముత్తైదువులందరికీ కుంకుమ బొట్టు పెట్టి, గంధం పెట్టి, అక్షింతలు వేయమని చెప్పి అయితే ఇస్తున్నారనమాట. అసలు నిజంగానండి మా ఇంట్లో ఏదైనా కార్యక్రమం అయ్యేసరికి మొత్తం అందరూ కూడా సందడి సందడిగా నవ్వుతూ మాట్లాడుతూనే ఉంటారు. ఎస్పెషల్లీ మా విజయక్కైతే ఫుల్ జోయల్గా భలే కబుర్లు అయితే చెప్పేస్తా, అందరికీ డైలాగ్స్ వేస్తూ నవ్విస్తూ ఆ కాసేపు ఆ వాతావరణాన్ని అంతా కూడా చాలా బాగా ఫన్నీగా ఉంటుందన్నమాట. యాక్చువల్గా అయితే ఫంక్షన్ చేసినప్పుడు ఫోటోగ్రాఫర్ని అయితే పెడతామండి. కాకపోతే బావగారు వాళ్ళు ఏంటంటే ప్రతి మెమరీని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలనే ఉద్దేశంతో ఫస్ట్ నుంచి కూడా కెమెరామ్యాన్ అయితే మాట్లాడేశారు. ఈ రోజు కూడా కెమెరామ్యాన్ వచ్చారనమాట. అందుకని ఫస్ట్ మా చిత్రాన్ని రెడీ చేసేసిన తర్వాత తన స్టిల్స్, అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా చిత్రతో ఎలాంటి స్టిల్స్ తీయించుకోవాలనుకున్నారో అన్నీ కూడా చాలా బాగా అయితే తీయించుకున్నామండి. ఫస్ట్ అక్షింతలు అయితే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా వేసిన తర్వాత మన అంటే ఓన్ ఫ్యామిలీస్ అన్నదమ్ములు అలా ఉంటారు కదండి. అంటే చతురాకి పెద్దనాన్న, పెద్దమ్మలు, మేనత్తలు ఇలా ఈ ఫ్యామిలీస్ అందరూ వేసిన తర్వాత సుబ్బలక్ష్మికి వాళ్ళ చిన్నాన్నగారు అబ్బాయి తమ్ముడు వరుస అంటే చిత్రాకు మావయ్య అవుతారనమాట. మావయ్య చేత తెలుపు ఓణి కొనిపించి ఇలా వేయించారనమాట. అత్తయ్య మావయ్య కలిసి చిత్రాకి వైట్ ఓణి వేశారండి. ఆచార ప్రకారం అమ్మాయి మెచ్యూర్ అయిన తర్వాత మేనమామలు ఓణి కొని తీసుకురావాలి. మొదటగా కొనేది తెలుపు ఓణి కొనమని చెప్తారు. ఇంతకుముందు నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదండి, సుబ్బలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా అక్క చెల్లెళ్ళే, అందు వాళ్ళకి అన్నదమ్ములు లేరనమాట. అందుకని చెప్పి వాళ్ళ చిన్నాన్నగారు అబ్బాయిలు అంటే వాళ్ళకి తమ్ముడు వరుసలు అయ్యేవాళ్ళు మేనమామల హోదాలో చతురాకు చేయాల్సినవన్నీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు తెలుపు ఓణి తీసుకొచ్చి అత్త మావయ్య కలిపేశారు. ఇదిగోండి మా కుయిలి పాప ఫ్రాక్లో క్యాప్లో చాలా ముద్దుగా ఉంది. తనైతే ఫ్లవర్ తీసుకొచ్చి చతురాకి ఇస్తుందనమాట. ఫస్ట్లో ఫ్లవర్స్ చూపించాను కదండి, వైట్ ఫ్లవర్స్. ఆ ఫ్లవర్స్ అయితే రియల్ ఫ్లవర్స్ అనమాట. చాలా బాగున్నాయని చెప్పి అందరూ వాటితో స్టిల్స్ అయితే దిగారండి. వైట్ కలర్లో ఆ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇంట్లో వాళ్ళందరూ, దగ్గర వాళ్ళు, కావాల్సిన వాళ్ళందరూ ఒక్కొక్కరిగా అందరూ వన్ బై వన్ వన్ అక్షంతలు వేస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వేశారండి. సందీపు, మా సాయి ఇద్దరు అయితే చిత్రాన్ని ఇలా ఎత్తి పట్టుకున్నారనమాట. అంటే అన్నయ్యలు ఇద్దరు చెల్లినైతే ఎత్తుకుని ఇలా స్టిల్స్ తీయించుకున్నారు. తర్వాత ఫ్యామిలీ పిక్స్ కూడానండి. ఇప్పుడు ఫంక్షన్ అనుకో చాలామంది జనం ఉంటారు, హడావిడి హడావిడిగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనకి ఇంచుమించుగా కొంతమందికి అంటే ఓ వంద మంది వరకు అయితే వస్తారు కాబట్టి ఫ్యామిలీ పిక్స్ ఏంటి, ఏ పిక్స్ తీయించుకోవాలంటే అవైతే మాత్రం చాలా బాగా తీయించుకున్నారు.
ఇలాగ ఫస్ట్ వచ్చిన వాళ్ళందరూ అక్షంతలు వేసి పాపని దీవిస్తూ ఉంటారండి. మనం దగ్గర వాళ్ళకి అంటే ముఖ్యంగా ఈరోజు ఏంటంటే అండి, మెచ్యూర్ అయినప్పుడు మీరు కనుక అబ్జర్వ్ చేసి ఉంటే ఏడు ఆకుల్ని ఏడు పేరెంటాలు తీసుకొచ్చి వేశారు. ఈ స్నానం రోజు ఖచ్చితంగా ఆ ఏడుగురు పేరెంటాలతో కలిపి అమ్మాయికైతే భోజనం పెడుతూ ఉంటారనమాట. అందుకని చెప్పి ఆ పేరెంటాలకి ఎలాగో భోజనం చెప్తారు. అలాగే మన దగ్గర వాళ్ళు అంటే దగ్గర దగ్గర చుట్టాలు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఈరోజు చెప్పుకుంటారు. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఫ-, ఎదర ఫంక్షన్ ఉంది కాబట్టి ఓన్లీ ఆ పేరెంటాలను పిలిచి భోజనం పెడతారు. మరి కొంతమంది ఏంటంటే పేరెంటాలతో పాటు మన దగ్గర వాళ్ళని, ఇంటి పెరటి వాళ్ళని అలా పిలుస్తారు. అంటే ఎవరు ఎలా చేయాలనుకుంటే అలా చేసుకోవచ్చండి. మా సుబ్బలక్ష్మి వాళ్ళైతే మొత్తం చుట్టాలందరినీ పిలిచి, అంటే ఊళ్ళో కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఒక వంద మంది వరకు కూడా మన వాళ్ళకి చెప్పుకుందామని చెప్పి చెప్పారు. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదండి, సుబ్బలక్ష్మి వాళ్ళైతే కాకినాడలో ఉంటారనమాట. అక్కడి నుంచి పాపని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారంటే మన ఊళ్ళో అందరూ ఉంటారని తీసుకొచ్చారు కాబట్టి ఊళ్ళో వాళ్ళకి మటుకు ఒక వంద మందికి చేశారు. సెకండ్ టైం అయినప్పుడైతే కాకినాడలోని అక్కడ వరకు చెప్పేసిన తర్వాత ఫంక్షన్ అయితే అప్పుడు గ్రాండ్గా చేసుకుంటారు. మధ్యాహ్నం భోజనం ఐటమ్స్ అన్నీ అయితే వచ్చేసినాయండి. భోజనం ఐటమ్స్ అన్నీ కూడా లైన్లో పెట్టేసి అక్షంతలు వేసిన తర్వాత భోంచేసే వాళ్ళందరినీ కూడా వరుసగా భోజనాలు చేసేయమన్నారు. యాక్చువల్గా పేరెంటాలతో కూర్చోబెట్టి భోజనం ఎలా చేస్తారో ఇంతకుముందు నేను ఫంక్షన్కి సంబంధించి కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఏమైనా డౌట్స్ ఉంటే ఫంక్షన్ అనే ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో అయితే అమ్మాయికి భోజనం ఎలా పెడతారో ఏంటనేది కూడా నేను అప్లోడ్ చేశాను. చతురాకి పేరెంటాలతో భోజనం పెట్టే విషయంలో మా అత్తయ్య గారు అయితే ఏం చెప్పారంటే అండి, ఇంట్లో మనం చాప వేసి ఎక్కడైతే కూర్చోబెట్టామో అక్కడే భోజనం పెడదామని చెప్పారు. అంటే మేమైతే యాక్చువల్గా అనమాట అలా కాకపోయినా అత్తయ్య గారు మనకి కొంచెం ప్లేస్ సరిపోదు కదా లోపల, బయట పెట్టేయచ్చులే అంటే లేదమ్మా చాపేసిన చోట అయితే పెడతారని చెప్పి చెప్పారనమాట. అంటే కొంతమంది పెద్దవాళ్ళు కొంచెం ఆచారం చెప్పేటప్పుడు పర్టికులర్గా ఉంటారు. కాకపోయినా అలాగ అక్కడే కూర్చోబెట్టాలని అయితే అంతకుముందు మిగతా వాళ్ళకైతే టేబుల్స్ అవి వేసి పేరెంటాలతో పెట్టారు. మేబీ అలా కూడా పెట్టచ్చు అని చెప్పి మేమైతే అనుకున్నాం. కానీ అత్తయ్య గారు అయితే ఇంటి లోపల తీసుకొచ్చి పెట్టమన్నారు కాబట్టి ఇంకా మొత్తం పేరెంటాలు అంటే ఆ రోజు ఆకు ఎంతమంది వేశారో ఆ పేరెంటాలందరికీ కూడా ముందుగా మనకి లోపల మొత్తం ప్లేస్ సరిపోదన్నమాట. అందుకని టూ రూమ్స్లో మొత్తం ఆకులన్నీ సెట్ చేసి భోజనానికి ఏర్పాట్లు అయితే చేశామండి. చతురాన్ని కరెక్ట్గా ఎక్కడ కూర్చోబెట్టారో చతురాన్ని అయితే అక్కడే కూర్చోబెట్టారు భోజనానికి. ఇదిగోండి ఇదే ప్లేసు. పేరెంటాలను మొత్తం కూర్చోబెట్టారు. ఇలా పేరెంటాలు కూర్చోబెట్టేటప్పుడు మన ఇష్టం అండి, తొమ్మిది మంది కానీ లేదంటే పదకొండు, పదమూడు, పదిహేను, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి ఇలాగా పేరెంటాల్ని మనం ఎంతమంది అయితే అంతమందిని కూర్చోబెట్టుకోవచ్చు. అంటే అమ్మాయితో కలిపి ఈ నెంబర్ పర్టికులర్గా అవ్వాలన్నమాట. అలాగా అమ్మాయితో పాటు అయితే ఇక్కడ ఓ పదకొండు మంది పేరెంటాళ్ళు అయితే కూర్చున్నారండి. పదకొండు మందికి కూడా ఆకులో వేసే రకాలు కూడా తొమ్మిది, పదకొండు ఇలా ఈ ఆడ్ నెంబర్స్ వచ్చేలాగే వేస్తారనమాట. అలాగా చిత్రాకైతే లోపల మొత్తం పేరెంటాలతో కలిపి ఇలా భోజనం పెట్టారు. ఒకసారి ఆకు మీద ఎన్ని ఐటమ్స్ వేసారో చూడండి.
ముఖ్యంగా అరిసి, సున్నుండ వేస్తారు. దాంతో అట్టు కూడా కంపల్సరీగా వేస్తారండి. అంటే మనకి ఫస్ట్ నుంచి వస్తున్న ట్రెడిషనల్ అండ్ మన హెల్తీ ఫుడ్ అనమాట అండి. అరిసె, సున్నుండ, పూతరేకు అనేవి మనకి పెళ్లి కూతురు భోజనానికి గానీ, ఇలాగా ఆహ్, మెచ్యూర్ అయినప్పుడు భోజనాల్లో గానీ, ఇలాంటి ఐటెమ్ మాత్రం ఉండేలా తప్పకుండా అయితే మన పెద్దవాళ్ళు చూసుకుంటారు. అందుకని చెప్పి అప్పటి ట్రెడిషన్ నుంచి ఈ అరిసె, సున్నుండ అనేవి మాత్రం కంపల్సరీగా వస్తాయి. ఈ మెచ్యూర్ భోజనాల్లో అట్టు కూడా వేయాలన్నమాట. అంటే మార్నింగ్ అట్లు పంచిపెడతారు. అలాగే పేరంటాల భోజనంలో అట్లు కూడా వేయాలన్నమాట. లోపల భోజనం పె పేరంటాలతో పెట్టేసేటప్పుడు బయట కూడా మొత్తం వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు కార్యక్రమం అయితే స- అయిపోతుందండి. వచ్చిన వాళ్ళకి ఇంచుమించుగా ఈ ఈ మధ్య అయితే బఫే పెట్టేస్తున్నారు కాబట్టి ఈజీగా అయిపోతుంది. మా సుబ్బలక్ష్మి సైడ్ వాళ్ళ చుట్టాలంటే వాళ్ళ చిన్నాన్నగారు ఫ్యామిలీసు వాళ్ళంతా కూడా వచ్చారనమాట. అలాగే మా సైడ్ మా స్వామి బావ గారు అంటే మా అత్తయ్య గారి వైపు వాళ్ళంతా కూడా వచ్చారు. మా సుబ్బలక్ష్మికి మేనత్ అవుతుందన్నమాట ఆవిడ, అందుకని చెప్పి తినిపిస్తున్నారు. తర్వాత చతురాకైతే డ్రెస్ చేంజ్ చేశారు. బ్లూ కలర్ అంటే స్కై బ్లూ, రాయల్ బ్లూ చాలా అంటే చాలా బాగుంది డ్రెస్ అయితే. మీకు డ్రెస్సెస్ గురించి కూడా అంటే ఏంటంటే మనకి మెచ్యూర్ అయ్యే అమ్మాయిలు ఉన్నప్పుడు మాత్రం ఇలా మంచి మంచి ప్లానింగ్స్ అయితే కొన్ని ఉంటాయండి. ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డ్రెస్సు ఇందాక ఫస్ట్ వేసిన డ్రెస్సు కూడా లంగావోణి సెట్స్ కాదండి. చీరలు తీసుకుని వాటిని లంగా జాకెట్లా కుట్టించేసి వాటి మీద ఓణీలు ఈ మధ్య కాలంలో మనకి కట్ వర్క్ బట్టి అంటే కట్ వర్క్ మీద పెరిగే డిజైన్ బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. మనకి ఫస్ట్ అయితే సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. డిజైన్ వర్క్ పెరిగే కొలది ఎయిట్ హండ్రెడ్ అనమాట. ఈ శారీ మీదకి వేసిన ఓణి అయితే ఎయిట్ హండ్రెడ్. మనం ఇలా కనుక పిల్లలకి హాఫ్ శారీస్ సెట్ చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. దట్టు ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ వచ్చి ప్రిన్స్ కట్లో కుట్టిస్తే మీకు నెక్స్ట్ ఎప్పుడన్నా పిల్లలు వేసుకోవాలనుకున్నా గాగ్రా మోడల్లో వేసుకోవచ్చు, హాఫ్ శారీలా వేసుకోవచ్చు. అదేంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. అదే నార్మల్ బ్లౌజ్లా కుట్టించామనుకోండి, వాళ్ళు అంత వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించకపోతే ఆ డ్రెస్సెస్ అయితే అలాగే ఉండిపోతాయి. కాబట్టి ఎప్పుడైనా మళ్ళీ వాళ్ళు వేసుకునేలాగా ఇలా ప్రిన్స్ కట్లో పిల్లలకి కొంచెం ఈ మధ్య మోడల్స్ అవి బాగా వస్తున్నాయి, అలా కుట్టించి ఇలా కనుక సెట్ చేసుకుంటే హాఫ్ శారీ మోడల్స్ అయితే చాలా బాగుంటాయండి. మెచ్యూర్ అయిన అమ్మాయిలు ఉన్నప్పుడు వాళ్ళకి కుట్టించే డ్రెస్సెస్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్గా మనం కనుక కుట్టించామనుకోండి, వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. మా చిత్రాన్ని ఇద్దరు బావులు పైకి ఎత్తి పట్టుకున్నారు. అలాగే వాళ్ళ అన్నయ్యలు అందరూ ఎత్తేస్తున్నారండి. చాలా వెయిట్ తక్కువగా ఉంటుందన్నమాట మా చిత్ర. అందుకని చెప్పి మొత్తం అందరూ ఎ- ఎత్తుకుని చక్కగా అయితే ఫోటోలు దిగేశారనమాట. చూడండి, ప్రతి వాళ్ళు ఎత్తేసుకోవడం దాన్ని. చాలా వెయిట్ తక్కువ కాబట్టి అందరూ చక్కగా ఎత్తేసుకొని మంచి మంచి స్టిల్స్ అయితే తీయించేసుకున్నారు. సరదా సరదాగా కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. మీకు కూడా ఈ వీడియో చూడగానే ఏమనిపించిందో అయితే కంపల్సరీగా అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతా అయిపోయిన తర్వాత బయట మేము అందరూ ఇలా సరదాగా కూర్చొని కాసేపు కబుర్లు కూడా చెప్పేసాం. Thank you for watching.